Welcome to my channel. నేను ఈరోజు బొబ్బరి చిక్కుళ్ళు నువ్వు పిండితో వండుతున్నాను. ఈ సైజులో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా ఉడికేదాకా.
ఇవి ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలంటే ఇలా ఒకటి తీసుకొని ఇలా పట్టుకొని చూస్తే ఉడికిందో లేదో తెలుస్తుంది.
బొబ్బరి చిక్కుళ్ళు వేపుకుంటాకి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కోసం కరివేపాకు, ఎల్లుల్లిపాయ, ఒక ఎండుమిర్చి, మినపప్పు, జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. కొద్దిగా దోరగా వేపుకోవాలి. వేగపాలి. ముక్కలు వేసేసుకోవాలి. బీన్స్ ముక్కలు, ఈ ముక్కలు సరిపడనంత ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి.